ఫ్రెండ్షిప్ పార్టీ ఏర్పాటు చేసుకున్నామంటే ఎందుకు హ్యాట్స్ ఆఫ్. కానీ కొంతమందికి మామూలుగా ఈ ఈ పార్టీ విషయంలో చాలా కష్టపడిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ పేర్లు ఇంకా చెప్పవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే. కానీ ఐదు సంవత్సరాలు పోయిన తర్వాత ఈ విధంగా ఈ పాపికొండలో ఈ గోదావరి మధ్యలో ఈ విధంగా పార్టీ చేసుకుందాం అంటే నిజంగా ఒకసారి క్లాప్స్ కొడితే మాకు సంతోషం. నేను ఏదో ఏదో మామూలుగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను, మా ఈ కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాను. మీరు అందరూ కూడా మరి కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో ఎక్కువ పని ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా మీకు ఒకవేళ ఒకవేళ ఏం పని ఉన్నా రండి, మీ దగ్గర ఏం తీసుకోవాలి. కానీ కానీ ఒక్క విషయం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ గురించి చెప్పాల్సి ఉంటే ఒక ఒక మాట చెప్తాను, స్టేజ్ మీదకి వచ్చాను. కానీ పొజిషన్లో ఎలా ఉన్నానంటే కారణం నా క్లాస్మేట్ కాకపోయినా ఓన్లీ ఒక కృష్ణారెడ్డి గారు, అనిశెట్టి కృష్ణారెడ్డి గారు, మన ఎక్స్ఎమ్మెల్యే బుల్లెప్పరెడ్డి గారు వాళ్ళ అబ్బాయి ఇలా పొజిషన్లో ఈ విధంగా ఈ స్టేజ్ మీద ఇక్కడ మీ అన్న ముందు ఇలా ఉన్నానంటే ఓన్లీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ గురించి చెప్పాల్సి వస్తుందంటే కారణం చెప్తున్నాను. అంటే క్లాస్మేట్స్ ఫ్రెండ్స్ ఓన్లీ ఫ్రెండ్స్ గురించి ఆయన వల్ల రెడ్డి గారు మొత్తం అందరూ మెయిన్ కారణం మన అనిశెట్టి కృష్ణారెడ్డి గారు. మరి ఫ్రెండ్స్ అంటే నిజంగా యాడ్స్ ఒక క్లాస్ కొడితే ఒకసారి సంతోషించారు. నాకు ఒక అబ్బాయి ఒక అమ్మాయి. ఆ అబ్బాయి నైన్త్ క్లాస్ చదువుతున్నాడు వీవీఎస్ పబ్లిక్ స్కూల్లో, అమ్మాయి ఫోర్త్ క్లాస్ చదువుతుంది. ఆయన కూడా డిస్కౌంట్ అయితే అడగలేదు ఆయన్ని. కానీ అదే మా ఫ్రెండ్స్ స్కూల్ ఉంది, మోహన్ రెడ్డి గారి దగ్గర ఆర్ఆర్ స్కూల్, మాకైతే ఫీజు అవసరం లేదన్నారు వీళ్ళు. అదే ఫీజు ఫీజు అయితే అవసరం లేదన్నారు. కానీ మరి ఫ్రెండ్స్ దగ్గర స్కూల్ ఫీజు ఇవ్వకుండా చదివించడం బాగోదని చెప్పి అందులో జాయిన్ చేసాం. ఓకే,
Thank you Srikanth గారు, తన లైఫ్ గురించి ఎంతో మనకి వినిపించారు.
నేను ఫైనాన్స్ చేస్తున్నాను. ఫైనాన్స్ వ్యవసాయం చేస్తున్నాను. నాకు ఒకే ఒక బాబు, వాడు సెకండ్ క్లాస్ చదువుతున్నాడు. ఆ దేవుడి దయవల్ల అంతా బాగున్నామండి. మా ఫ్రెండ్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బీపీ వచ్చినా షుగర్ వచ్చినా నేను చూసుకుంటాను పక్కన.
వ్యవసాయం, నేను వ్యవసాయం చేస్తున్నాను.
ఈరోజు మన ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా పార్టీ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రతిసారి కూడా మనం అందరూ ఇక్కడ ఉన్న అందరూ, అలాగే ప్రతిసారి కూడా మనం ఇలా ఏర్పాటు చేసుకున్న ప్రతిసారి కూడా అందరూ సహకరించాలని కోరుతున్నా. ముఖ్యంగా రెండు వేల ఏడో సంవత్సరంలో పిఠాపురం హార్వెస్ట్ the concept school అని చెప్పేసి అని ప్రారంభించడం జరిగింది. సత్యానంద రెడ్డి నేను, మీకు అందరికీ తెలుసు. అది అది దేవుడి దయ వల్ల, మీ అందరి అభిమానం వల్ల అది బాగా రన్ అవుతుంది. ఈ సంవత్సరం పిఠాపురం టౌన్లోనే ఈ స్కూల్కి అని చెప్పేసి అని రమారమి ఒక ఎకరన్నర స్థలం కొన్నాం. ఆ స్థలంలో కొత్త స్కూల్ కట్టాలని ఆశపడుతున్నాం. రెండవది రెండవదిగా రీసెంట్గానే ఒక ఎయిట్ మంత్స్ అవుతుంది, కత్తిపూడిలో డైరీ ఫామ్ హార్వెస్ట్ పేరు మీద డైరీ ఫామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఫ్యూచర్లో మరి ప్లాన్ చేస్తున్నాం. మరి గాడ్ గ్రేస్ ఉంటే హార్వెస్ట్ బ్రాండ్ మీదే మిల్క్ ప్యాకింగ్ మన విశాఖ హెరిటేజ్ తిరుమల ఎలా అయితే వస్తుందో హార్వెస్ట్ బ్రాండ్ మీద మిల్క్ని ప్రొడ్యూస్ చేయాలని చెప్పేసి ఆశపడుతున్నాం. మరి అట్లాగే నడిపించాలని. ఇక మూడోది, మరి రీసెంట్గా కూడా నాకు ఒక టూ ఇయర్స్ అయింది జాబ్ వచ్చింది. అది రాజమండ్రిలో చేసేవాడిని, వన్ అండ్ హాఫ్ ఇయర్ Rajahmundry చేశాను. తర్వాత రీసెంట్గా ఒక డిసెంబర్ నెలలో పిఠాపురం ట్రాన్స్ఫర్ పెట్టుకుని పిఠాపురం రావడం జరిగింది. ఇక ఫోర్త్ వన్ వచ్చి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి కాకినాడలో స్కూల్ స్టార్ట్ చేయాలని ఆశపడుతున్నాం. మరి అందరి మీ ఆ విషయంలో కూడా కొంచెం మీ యొక్క ఆదరణ అలాగే సజెషన్స్ కావాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి మీరు అలా కలుసుకుని మనందరూ సంతోషంతో ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మరొకసారి మేము ఫ్యామిలీ పరంగా కూడా సంతోషిస్తున్నాం. నాకు ఇద్దరు అబ్బాయిలు, ఒకడు యూకేజీ చదువుతున్నాడు, రెండోవాడు చిన్నాడు, సెకండ్ ఇయర్. Thank you అండి.
అలాగే మోహన్ రావు గారు ఇది నేర్పుతున్నారు. మన దాంట్లో మన ఫ్రెండ్స్లో ఒక ఒక టీచర్ ఒక టీచర్ కాకుండా ఫ్రెండ్స్ చేస్తున్నారు, చాలా ఉపయోగం. అలాగే క్లాసు చెప్పు రాజు, చెప్పరాజు చెప్పు తాత.
హలో హలో ఇది కానీ పార్టీ పెట్టేవాళ్ళు అందరూ కూడా ఒకసారి ఫోన్ చేయగానే వెంటనే వచ్చి చేస్తే బాగుంటుంది. ఫోన్ చేసి నాలుగైదు సార్లు తిప్పించుకోవడం ఇవన్నీ బాగోలేదు. శంకర్ రెడ్డి గారు నమస్కారం. శంకర్ రెడ్డి గారు బాగా మేనేజ్ చేశారు. ఇదంతా చేసి శంకర్ రెడ్డి గారు అనుకుంటున్నాను నేను. తర్వాత సత్యానంద రెడ్డి, మోహన్ రెడ్డి తిరగడం ఇవన్నీ బాగా చేశారు. కానీ ఎవరు తిరగకుండా ఈ ఒక సంవత్సరం లేకపోతే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఒకసారి ఫిక్స్డ్ డేట్ పెట్టుకుని ఆ టైంలో రావడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. పిల్లలు ఇద్దరు పిల్లలు ఇద్దరు మగ మగ మగళ్ళే. ఒకడు ఎల్కేజీ చదువుతున్నాడు, ఒకడు చిన్నాడు. నాగుల పిల్లలు ఉంటారు.
నేను సమ్మర్లో మామిడికాయ బిజినెస్ చేస్తున్నాను. Thank you.
పైకి వెళ్ళి కూర్చుంటే వారు వచ్చి భోజనం చేయడానికి వీలుగా ఉంటుంది. దయచేసి
చేసి అందరినీ ఎక్కడ వాళ్ళు ఎక్కడి నుంచి ఉన్న వాళ్ళందరినీ రప్పించి ఈ పార్టీ పెట్టడం చాలా గొప్ప. అందరూ ఈ పార్టీకి అందరూ సహకరించి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం మీరు అందరూ వచ్చి.
చూడండి, సైడ్స్ ప్లేస్లో ఉన్నవారు నైంటీ ఫోర్ బ్యాచ్ త్వరగా కింద హాల్లోకి రావాలి. Thirty eight numbers.
సహకరిస్తూ, నాయనా నీవు ముందు నడుస్తూ నీ ఆశ్రమాన్ని ప్రవేశించంటే అని కాలే వెనక్కి తిరిగాడు. కానీ ఎక్కడ వెనక్కి తిరిగి చూడకుండా అమ్మ ఇక్కడ ఒక రాక్షసుడు సంచరిస్తున్నాడని ఈ ప్రాంతంలో, అందుకే పేరు పాపి. అతి పెద్ద పర్వతాకారుడు దుష్టుడు ధర్మాకుడు. గౌతముడు గంగలో దూరి జలాల తన దేహాన్ని పర్వతాకారంగా మార్చి ఈ గంగని ఇక్కడికి వెళ్ళనీయకుండా అడ్డుకున్నాడు. గౌతముడు ఈ ప్రాంతాల నుంచి ఆగిపోయాడు గంగతో సహా. పాపి రాక్షసుడిని వేడుకున్నాడు, నాయనా పాప కాస్తంత కానివరా గంగని తీసుకెళ్ళాలని ఆశ్రమానికి వాడు నిరాకరించాడు. ఇరవై ఏడు రోజులు ఈ విధంగా నిరాకరించగా గంగ ఇక్కడ రోజు రోజుకి పెరుగుతుంది గంగ. అయినా ఎందుకు మా ప్రాంతంగా బాధపడుతున్నావు? ఏ గోవులైనా సూది కింద వారసుని ప్రవేశించి వాడి తలలోకి ప్రవేశించి వాడి తలలోని పాపిని మారకుండా ఆవహించి చేస్తూ తన ప్రవాహ వేగంతో ఆ శిలారూపంలో ఉన్న వాడి తలను పగలగొట్టి వాడి దేహాన్ని పగలగొట్టి ఈ ప్రాంతాన్ని దాటింది. అందుకని శబ్దమైనప్పుడు గౌతముడు ఏం జరిగిందో తెలియక వెనక్కి తిరిగి చూశాడు. వెంటనే అమ్మ గంగమ్మ అన్నమాట ప్రకారం ఇక్కడ అదృశ్యమైపోయింది. తిరిగి మళ్ళీ పరమేశ్వరుని ప్రార్థించి మళ్ళీ ఇక్కడి నుంచి గంగను తరలించాడు. ఆ తర్వాత తన ఆశ్రమ ప్రాంతానికి తీసుకుని వెళ్ళగా ఎక్కడైతే గోవు చనిపోయిందో ఆ ప్రాంతంలో గంగ వెళ్ళి పవిత్రమైన పాదం పెట్టి ప్రక్షాళన చేయగానే గోవు చనిపోయి తిరిగి బ్రతకడం వల్ల ఆ ప్రాంతానికి గోపాద క్షేత్రమని, పరమేశ్వరుడు అక్కడ గోలింగేశ్వరుడుగా గౌతముడికి వరం ఇచ్చినటువంటి పరమేశ్వరుడు గోలింగ అని పేరు పెడుతున్నావు, ఈ గోవు పేరు మీద ఈ ఊరిని పిలవాలి అని చెప్పి ఆ ప్రాంతానికి వాళ్ళు గోవూరు అన్నారు. అదే వెస్ట్ గోదావరి గోవూరు కొవ్వూరు. అయితే అంత దూరం మేము కూడా తీసుకుని వస్తాం, తీసుకుని వెళ్తాం, మాతో కూడా పంపిస్తే మా పేర్లు కూడా చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోతాయంటే వెంటనే ఈసారి గౌతముడు వెనక్కి తిరిగి చూడకుండా అమ్మ నాతో పాటుగా ఈ సప్త మహర్షుల వెనకాల ప్రవహించని చెప్పగానే అక్కడి నుంచి ఈ అమ్మ ఏడు పాయలుగా విడిపోయి సప్త మహర్షుల వెనకాల ప్రవహించింది. ఇప్పటికీ కూడా మీరు చూస్తే వాళ్ళిద్దరూ కూడా ఇప్పుడు టీవీ సీరియల్ చూసిన తర్వాత భోజనం పెడతారు. పెళ్లినాటి ప్రమాణాల తర్వాత అంచేత ఇక ముందు జరగబోయే యుద్ధాలు మన పేపర్లో చేద్దాం. నీటి కోసం యుద్ధాలు జరుగుతాయి. ఇప్పుడు ఆల్రెడీ జరుగుతున్నాయి రాష్ట్రాల రాష్ట్రాల మధ్య. కానీ ఇంట్లో రోజు జరిగే యుద్ధం రిమోట్ కోసం. పేరంటపల్లి అనేటి ఒక శివాలయాన్ని చేరుకుపోతున్నాం. అట్లాగే గౌతమ్ మహర్షి యొక్క పవిత్రమైన తపస్సు కారణంగా పుట్టింది కాబట్టి అందుకనే ఈవిడికి పవిత్ర గౌతమి అని పేరు. గోదా అనే ఒక గోవుకి ప్రాణాన్ని వరంగా ఇవ్వడానికి వచ్చి గోదావరి అయి భాసిల్లుతున్నది.
దక్షిణ భారతదేశంలో ప్రవహించే దక్షిణ గంగ ఈవిడికి దక్కిపోయి ఈ ట్రైబల్ ఏరియాలో డిష్లు ఇన్స్టాల్ చేస్తూ ఉంటాను. వాటికి రిపేర్ల వ్యవస్థ చేస్తూ డిష్ మెకానిక్గా ఈ ప్రాంతంలో జీవనం కొనసాగిస్తూ ఇందులో పార్ట్ టైంగా ఈ బోట్లో గైడ్గా గైడెన్స్ అందిస్తూ ఉన్నాను. నా పేరు ఎస్కే అహ్మద్ షరీఫ్, బైబత్, నేను ముస్లిం. ఈ పాపికొండల నడుమ కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల క్రితం ఆ తర్వాత గోదావరి తన వరదల కారణంగా ఆ లింగాన్ని తన గర్భంలో కలుపుకుంది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఈ సమయంలో స్వామి బాలానంద ఈయన కాకినాడలోని హిందూ సమాజంలో తన ప్రసంగాలు వినిపించడానికి వచ్చి, ఆ తర్వాత అక్కడి నుంచి రాజమండ్రి హిందూ సమాజం వారు అతన్ని తీసుకొచ్చి మూడు రోజులు అక్కడ ప్రసంగాలు, ఆధ్యాత్మిక ప్రసంగాలు చే చెప్పడానికి తీసుకొస్తే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన స్వామి వివేకానంద. శ్రీ రామకృష్ణ పరమహంస స్వామి వివేకానంద గురు పరంపర నుంచి ఇచ్చిన వాడే ఈ బాలానంద. ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి ఆశ్రమం నైన్టీన్ ట్వంటీ సెవెన్లో హిందూ సమాజంలో కాస్త ప్రయాణానికి ఏర్పాటు చేసి పుణ్యం కట్టుకోండి అన్నారు. నిర్వాహకులు ఆర్థిక ఇబ్బందుల కారణంగా అంతంత మాత్రంగా ఆర్థిక ఇబ్బందుల కారణంగా అంతంత మాత్రంగా ఉంది వాళ్ళ పరిస్థితి. స్వామివారి మాట కాదనలేక ఆ రోజుల్లో ల్యాంచీలు అయితే ఐదు రోజులు, నాలుగు రోజులు, మూడు రోజులకి భద్రాచలం చేరుకునేవి అంచెలంచెలుగా. సంపదలకు నిలయం అనంత పద్మనాభ స్వామి. పద్మనాభ స్వామి ఇక్కడ పడుకుని ఉన్నాడంటే అక్కడ అనంత సంపదలు ఉన్నట్టే లెక్క. అట్లాగే తిరుపతిలో ఉన్నాడు స్వామి, ఇన్కమ్ చాలా. ఆ పక్షి పేరు ఏంటో తెలుసా? Thank you madam, thank you. ఈ పాపికొండల్లో, ఈ పేరంటిపల్లిలో కూడా ఈ ఆలయంలో ఒక హంస ఉంది. ఆ హంస పేరు రామకృష్ణ పరమహంస. మరి పాలు అడగరు, పాపాన్ని హరింపజేయగలరు, పుణ్యాన్ని మన ఖాతాలో మిగిల్చగలరు. హంసలు అంటే ఎక్కడ ఉండవు, మహాత్ములే హంసలు. పరమహంస రామకృష్ణ పరమహంస. ఇప్పుడు సజీవుల వాళ్ళు సమాధి నుంచి కూడా సహాయం అందించగలుగుతారు. అట్లాగే ఇక్కడ సమాధిలో బాలానందుడు ఉన్నాడు, ఆయన కూడా సమాధి నుంచి సహాయం అందిస్తూ ఉంటారు. ఆయన కూడా మహాత్ములే. స్వామి బాలానంద.
కొంచెం జాగ్రత్తగా అమ్మా, జాగ్రత్త, కంగారు పడొద్దు, జాగ్రత్త. మా కుర్రాడు ఉన్నాడు అక్కడ, మా కుర్రాడు ఉన్నాడు చూడండి అక్కడ, మా కుర్రాడు ఉన్నాడు చూడండి, జాగ్రత్తగా చూసి చూడు. అవతల వేస్తావా చెప్పి, అవతల వేస్తావా చూడు, సలహా తీసుకోమ్మా, పట్టుకో, చేతితో పట్టుకో, నువ్వు తీసుకు చేతితో పట్టుకో. జాగ్రత్త సార్, జాగ్రత్త.
వాళ్ళకి ఏంటి బాబు ఒకసారి అది మాత్రం మీరు ఫ్రంట్ పెట్టాలా? వాళ్ళు స్నానం చేస్తున్నారా ఏం చేస్తున్నారో తెలదు కదా. రావాలి సార్, రావాలి. అక్కడ చెప్పాలి మీరు చాలా కష్టపడి నిఘా చేసేవాళ్ళు కానీ. ఒరే సరిపోతుంది.
అండి అలా నుంచుంటే ఎలాగండి?
ఏం చేయాలి మరి?
ఏదో మాట్లాడండి,
జై సమైక్యాంధ్ర చెప్పమా.
చెప్పనా, రికార్డింగ్లో ఉందా?
చెప్పండి.
ప్రకృతి సోయగాలను ఆస్వాదిస్తూ ఆనందిస్తూ ఎంతో మంది పర్యాటకులు పేరంటపల్లికి పోటెత్తుతున్నారు. భారీ సంఖ్యలో ఈ పాపికొండల ప్రాంతాలకి నిత్యం పర్యాటకులు వస్తున్నారు. ఈ రోజు కూడా అనేక మంది టూరిస్టులు వచ్చారు. వాళ్ళతో కొంతమంది మనతో మనం మాట్లాడదాం.
అన్న దూరంగా వెళ్ళి నన్ను వాళ్ళతో కలిపి
చెప్పండి, మీరు ఎట్లా ఉంది పర్యాటకం, ఈ టూరిజం ఎలా ఉంది? ఉదయం నుంచి మీరు బోట్లో ప్రయాణం చేసి వచ్చారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
రామారావు గారు వస్తున్నారు చూడండి, ఆయన చేతిలో ఉంది పాపికొండల పాపిడి.
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. మేము nineteen ninety four tenth class batch మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఈరోజు ఏకమయ్యి మా ఉద్యోగాలన్నీ కూడా విడిచిపెట్టి ఈరోజు సంతోషంగా మార్నింగ్ నుంచి కూడా ఈ పాపికొండలు విహరిస్తూ ఈ అందాలని, ప్రకృతి అందాలని, ఈ గోదావరి తీరంలో ఉన్న ఈ గుడులు, ఈ సాంప్రదాయాలు, సంస్కృతులను చూసి మేము ఎంతో ఎంతో సంతోషిస్తున్నాం.
మరి ఈ పాపిడి తిన్న వారికి, బట్టబుర్ర ఉన్నవారికి, అంటే జుట్టు ఉన్న వారికి బట్టబుర్ర ఖాయం, బట్టబుర్ర ఉన్న వారికి గుండు ఖాయం. ఇంతే వస్తుంది పాపికొండల పాపిడి.
ఇంకా చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి ఎలా ఉంది మీరు ఈ టూరిజం?
హైదరా నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి.
ఇంకా
వచ్చానండి. నాకు చాలా ఎప్పుడు చూడనంత అనుభూతి కలిగింది. ఇక్కడ ఒక కొండలు అన్నారు కానీ పాపికొండలు అన్నారు కానీ అది ఏంటనేది వస్తే కానీ తెలియలేదు. ఇంత బ్రహ్మాండమైన ఏరియాకి ఒక మంచి ఏరియా తీసుకొచ్చి మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళతో వాళ్ళతో పాటు ఈ సంతోషాన్ని పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. Okay, thank you.
ఇది చాలా ఆనందించడం. మీరు చెప్పండి, అసలు ఎలా ఉంది, ఎలా ఉంది గోదావరిలో జర్నీ, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆ, నమస్తే అండి. నా పేరు రామకృష్ణారెడ్డి. నేను ఉప్పాడ కొత్తపల్లి nagulapalli నుంచి వచ్చానండి. ఈ పాపికొండల విహారయాత్ర అనుకునేటప్పుడు ఏదో చాలా భయంకరంగా ఉంటుందని మేము ఊహించాం. ఇక గోదావరి యొక్క ఆ వాటర్ని చూసి చాలామంది మేము భయపడి రానప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ కూడా ప్రోత్సహించారు. ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పేయంటే ఇక్కడ వచ్చి చూస్తేనే చాలా బాగుంటుందండి. ఇక్కడ ప్రకృతి అందాలు, ఇక్కడ ఆచారాలు, కట్టుబాటులు అనేక వేల సంవత్సరాల నుంచి వస్తున్న మన ఆ, భారతదేశ సంస్కృతి కూడా ఈ యొక్క పాపికొండల ప్రాంతంలో నిలమే ఉందని తప్పగా ఆ పర్యాటకులందరూ కూడా ఈ యొక్క పాపికొండలు సందర్శించి ఆ, వారి యొక్క అనేకమైన మన పురాణాల్లో ఉన్నటువంటి డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకుంటారని మరి మనం చేస్తున్నాం.
మీరు చెప్పండి, రోజువారీ పని ఒత్తిడిలో ఉన్న మీరు ఈ రోజు ఇంత ఇలా ఆట విడుపుగా ఇలా పర్యటిస్తుంటే ఎలా ఫీల్ అవుతుంది, ఎలా ఎలా ఉంది?
చాలా ఆనందంగా ఉందండి. ఇవన్నీ దర్శించినందుకు చాలా సంతోషంగా ఉందండి.
ఇది వీళ్ళంతా చెప్తుంది, చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రకృతి, ఈ ఎత్తైనటువంటి పర్వతాలు, పచ్చని అందాలు, గలగలా పారే గోదావరి జలాలు అన్నీ మమ్మల్ని ఆనందానికి పర్వ ఆనంద పారవశ్యంలో ముంచి తేలుస్తున్నాయని వీళ్ళంతా అభిప్రాయపడుతున్నారు. కెమెరా పర్సన్ పవన్తో శంకర్, టెన్ టీవీ, పేరంటపల్లి నుంచి. ఇప్పుడు వస్తుంది, ఇలా సరిపోద్ది, ఇలా బాగుంటుందా? నాకు సైడ్ సరిపోద్ది.
ఏమండి ఎలా రాదు, ఎలా కాదు అలా కాదు, నేను చెప్తున్నాను.
ఇలా
తీసండి, ఎలా తీసండి ముందు.
ఇంకో యాంగిల్ ఇటు సైడ్ ఇవ్వండి.
సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర, జై జగన్, జై జగన్.
బొంగు చికెన్ తింటారా? ఉల్లిపాయ బస్తాలు సార్ తెక్కండి సార్, తెక్కండి. అంటే లేట్ అయిపోతుంది ఇప్పుడు, చాలా లేట్ అయిపోయింది. అయిపోయిన దగ్గర ఆగిపోతుంది.
చూసి నేర్చుకో, క్రమశిక్షణతో మెలగాలన్నది చీమను చూసి నేర్చుకో, చిరునవ్వులతో బ్రతకాలన్నది పువ్వును చూసి నేర్చుకో, ఓర్పు సహనం ఉండాలి ఓర్చుకుంటూ పనులే చెయ్యి, నీదే రాపై చెయ్యి. పూలే నీపై చల్లని, రాళ్ళే నీపై రూపని, చెట్టుకు నిన్నగరయ్యని, కోతులు నీకై తీయని. నేర్చుకో, ప్రేమనందరికి పంచాలని భగవంతుణ్ణి చూసి నేర్చుకో. ఎంత చెప్పినా నవ్వే వాళ్ళు నవ్వని, ఏడ్చే వాళ్ళు ఏడ్వని, పొగిడే పూలే నీపై చల్లని, రాళ్ళే నీపై రూపని, చెట్టుకు నిన్నగరయ్యని. అనుకున్నది నువ్వే చెయ్యి, అనుమానం మాని చెయ్యి, నీ మనసే పెట్టి చెయ్యి, నీదే రాపై చెయ్యి, పై చెయ్యి.
క్లాసులు ఎక్కువ కొడతారు, అందుకని టీ తాగిన వాళ్ళని నేను అంటలే. Okay, thank you, thank you very much. ఇప్పుడు నెక్స్ట్ టైం ఏమైనా ఉందా? ఏమి లేదా? ఓకే, మార్నింగ్ మేడం గారు, మీరు సార్ అంటే కాదండి, ఒకసారి వచ్చి పరిచయం చేసుకుని వెళ్ళిపోండి ప్లీజ్ అండి. ఈ టూర్ అంటేనే మరి మీకు ఎప్పుడు లైఫ్ అని ఎవరండి తెలియదండి, మీకు తెలియకపోతే పర్వాలేదండి, అయితే అందరూ చెప్పారు కాబట్టి నేను సార్ చేసుకోండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, మీరు ఏం చేస్తుంటారు, మీ పేరేంటి?
నా పేరు ప్రదీప్ కుమార్ అండి. నా పేరు ప్రదీప్ కుమార్, గుంటూరు జిల్లా చెరుకుపల్లి జడ్పీ.